Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనం వెజ్ పులావ్ విత్ టమాటా కుర్మాను ఇలా తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా దానికోసం ప్యాన్ తీసుకొని నెయ్యి ఆయిల్ వేసి వేడి చేసుకుందాము. అది వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత బిన్నీస్ వేసుకుందాము, పుదీనా వేసుకుందాము. అదేవిధంగా ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. కొంచెం సాజీరా కూడా వేసుకున్నాము. అవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుదాము. దాంట్లోనే రెండు మూడు బిర్యానీ ఆకులు కూడా వేసుకుందాము. ఆలుగడ్డ ముక్కలను కూడా వేసి కలుపుకుందాము. దీంట్లోనే మన క్యారెట్ పీసులు కూడా చిన్నగా కట్ చేసుకున్న వేసుకొని కలుపుకుందాం. పచ్చి బఠానీలు కూడా వేసుకొని కలుపుకుందాం. టమాటా పీసెస్ కూడా వేసి కలుపుకుందాం. మనం బిర్యానీ మసాలాని ఒక రెండు స్పూన్లు వేసుకొని కలుపుకుందాం. ఇక్కడ ఏ గరం మసాలా వాడట్లేము, ఓన్లీ బిర్యానీ మసాలా వేసుకొని కలుపుకుందాం. ఇది రైస్ మొత్తం కూడా సరిపోతుంది. దీంట్లోనే మనము అన్నానికి రైస్ సరిపోయే మన ఉప్పును వేసుకొని కూడా కలుపుకుందాము. ఇదంతా ఈవెన్గా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ కుక్కర్లోనే చేసుకుందాము. రైస్ కుక్కర్ బియ్యంలో ఈ ముందుగా తయారు చేసుకున్న మనం కర్రీ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ వేసి కలుపుకుందాము. దానికి లిడ్ పెట్టుకొని రైస్ రైస్ కుక్కర్ని ఆన్ చేసుకుందాము. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత రైస్ రెడీ అయిపోయింది. ఈ వెజిటేబుల్స్ అన్నీ పైకి వచ్చినాయి కదా, మనం ఈవెన్గా కిందికి పైకి ఒకేలాగా కలుపుకుందాము. మనం కర్రీ కోసం ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఉల్లిపాయలను ఫ్రై చేసుకుందాము. ఇవి బాగా కొంచెం రెడ్ కలర్గా రోస్ట్ అయిన తర్వాత తీసి చల్లగైన తర్వాత మిక్సీలో వేసుకుందాము. అదే ప్యాన్లో టమాటాలను ఒక ఫోర్ ఫైవ్ కూడా కట్ చేసిన కూడా వేసి ఫ్రై చేసుకొని చల్లార్చుకున్నాక మిక్సీ చేసుకుందాము. టమాటా కుర్మా కోసం మనకు కావాల్సినవి టమాటాలని పొడుగు ఇట్లా ముచ్చలు తీసేసి కట్ చేసుకుందాము. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి వేసినాక పుదీనా అండ్ టమాటాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. దీంట్లోనే కరివేపాకు కూడా వేసి కలుపుకుందాము. కొన్ని జీడిపప్పులు కూడా వేసి కలుపుకుందాము. ఇవి కొంచెం ఫ్రై చేయాలి, ఎక్కువ ఫ్రై అయితే మాడిపోతాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకుందాము.
పచ్చివాసన పోయే వరకు కూడా కలుపుదాము. పసుపు వేసుకొని కలుపుకుందాం. ఇదంతా ఈవెన్ కలుపుకుందాం. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు టమాటాలుగా పేస్ట్ కూడా వేసి కలుపుకుందాం. దీంట్లోనే కొబ్బరి పొడి కూడా వేసి కలుపుకుందాము. సరిపడా కారం, సరిపడా ఉప్పు కూడా వేసి కలుపుకుందాం. గరం మాకు మన ధనియాల పొడి వేసి కలుపుకుందాము. కొంచెం గరం మసాలా కూడా వేసి కలుపుదాము. దీంట్లోనే పెరుగును కొంచెం స్మాష్ చేసుకున్న పెరుగును కూడా వేసి కలుపుకుందాం. ఈ పెరుగన్ని చిప్పలు లేకుండా ఈవెన్గా కలుపుకుందాం. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత అదే జార్లో కొన్ని వాటర్ పోసి మన కర్రీలో కూడా పోసి కలుపుకుందాం. ఇది కొంచెం ఉడకనిద్దాం మనం లిడ్ పెట్టుకొని. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మనం కొత్తిమీర వేసుకొని కలుపుకుందాము. ఈ కర్రీ అంతా ఉడికిపోయింది. దీన్ని వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకుందాం. టమాటా కుర్మా రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మన వెజ్ బిర్యానీ తోటి టమాటా కుర్మాను కనుక సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రకంగా ట్రై చేయండి.